హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ కోసం చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. దగ్గర దగ్గర మనకి 15 రోజులు అవుతుందండి మన పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయి. ఇన్ని రోజులు అప్డేట్ అయ్యి ఇన్ని రోజులైనా అకౌంట్లో మాత్రం అక్కడక్కడ మాత్రమే, అంటే ఓన్లీ హైదరాబాద్ వాళ్ళకి మాత్రమే అక్కడక్కడ పడుతున్నాయి. కానీ పూర్తిగా అందరికీ కూడా రిలీజ్ అయితే అవ్వట్లేదండి, అకౌంట్లో అయితే పడలేదు. అంటే మల్కాజ్గిరి వాళ్ళకి కూడా అక్కడక్కడ పడ్డాయి, రంగారెడ్డి వాళ్ళకి కూడా అక్కడక్కడ పడ్డాయండి. కానీ కంప్లీట్గా అయితే అన్ని జిల్లాలకి ఫుల్గా అయితే రిలీజ్ చేయట్లేదు అమౌంట్. మనకి ఈ రోజు నుంచి అకౌంట్లో అయితే పేమెంట్ అయితే రిలీజ్ చేస్తారంటండి. అకౌంట్లో పడతాయంటే ఈరోజు 11 గంటల నుంచి అయితే, ఈ రోజు నుంచి 10వ తారీఖు లోపల మనకి పెన్షన్స్ అన్నీ కూడా కంప్లీట్గా పడతాయంట. ఇప్పటి నుంచి మనకి ఎటువంటి అడ్డంకి లేదు కాబట్టి, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, దాని రిజల్ట్స్ వచ్చేసినాయి. మనకి పార్లమెంటు ఎలక్షన్స్ అయిపోయినాయి, దాని రిజల్ట్స్ కూడా వచ్చినాయి కదండి. మనకి ఇంకా లోకల్ బాడీ ఎలక్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఆ పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఇప్పట్లో పెట్టనట్టే, కొంచెం టైం అయితే పడుతుందండి వాటికి. కాకపోతే ఈ లోపలే మనకి పథకాలన్నీ కూడా రిలీజ్ చేసేస్తారంట. ముఖ్యంగా ఆసరా పెన్షన్స్ ప్లస్ 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద అకౌంట్లో వేసేది, అందులోనూ ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా స్టార్ట్ చేస్తారంటండి. ప్లస్ ఆ రేషన్ కార్డు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా రిలీజ్ చేస్తారంట. వీటి మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా ఈ పథకాల మీద ఎప్పటికప్పుడు నేను వీడియో ద్వారా తెలియజేస్తూ ఉంటానండి. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకైతే ఈ రోజు నుంచి 11 గంటల నుంచి అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి, కొన్ని జిల్లాలకు మాత్రమేనండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.